Hi viewers, director Surya Kiran Kalyani యొక్క మాజీ భర్త, అలాగే రాగల చక్రవాకమా అందులో సీరియల్ చేస్తున్నాడు కదా Pavitranath, అతను Pavitranath భార్యకి గొడవ కేసు దూరంగా ఉన్నాడు. Surya Kiran గొడవలు ఏమి లేవు, భార్యతో మ్యూచువల్ అండర్స్టాండింగ్ దూరంగా ఉన్నాడు. పవిత్రనాథ్కి వాళ్ళ బంధువులు వాళ్ళు వీళ్ళు ఉన్నారు, సూర్యకిరణ్కి వాళ్ళ బంధువులు వాళ్ళు వీళ్ళు ఉన్నారు. కానీ Pavitranath సింగిల్గా ఉంటున్నాడు, సూర్యకిరణ్ సింగిల్గా ఉంటున్నాడు. Pavitranath హెల్త్ బాగాలేదు, సూర్యకిరణ్ హెల్త్ బాగాలేదు. Pavitranath లంగ్స్ పాడైపోయి లాస్ట్ మూమెంట్లో ఇంకా బాగా క్రిటికల్గా ఉన్న మూమెంట్లో ఆసుపత్రిలో అడ్మిట్ చేశారు. అన్ఫార్చునేట్లీ 2-3 డేస్కి ఆయన చనిపోయాడు. సూర్యకిరణ్ కూడా పచ్చకామెరలతో ఇబ్బంది పడుతూ ఉన్నాడు, హెల్త్ బాగా డ్యామేజ్ అయింది. చివరి మూమెంట్లో చెన్నై ఆసుపత్రిలో అడ్మిట్ చేశారు. బట్ అప్పటికే పొజిషన్ చేయి దాటిపోయింది, అతను చనిపోయాడు. సో వీళ్ళిద్దరి విషయంలో చూడండి, Pavitranath తప్పు చేదని వాళ్ళు కొంతమంది ఉన్నారు. Pavitranath తప్పు చేశాడు, వాళ్ళ ఆవిడని బాగా హింసించాడు మాకు తెలుసు అని మన సబ్స్క్రైబర్లే కామెంట్స్ పెట్టిన వాళ్ళు ఉన్నారు. సో ఆ టాపిక్ మీద నేను వెళ్ళను. బట్ ఒంటరి అన్నది ఒకటి ఇక్కడ హైలైట్ చేస్తున్నా. కమింగ్ టు సూర్యకిరణ్, ఇదನ್ನು ఆల్రెడీ డిస్కస్ చేస్తాం మనం. ఇదನ್ನು తప్పు ఏమైతే మంచోడు అని కూడా మాట్లాడుకున్నాం. కానీ ఒంటరి, ఈ ఒంటరిగా ఉన్నటువంటి మగవారికి సంబంధించి నేను గతంలో చెప్పిన, మరలా చెప్తున్నా, నా టాపిక్ కొంతమంది రేస్ చేస్తాం వాళ్ళు కూడా నేను చెప్తున్నా. ఒంటరిగా ఉన్నటువంటి మగవాడు ఖచ్చితంగా తమ బంధువులు అన్న వాళ్ళు, సొంత వాళ్ళు ఎదుగుతున్న వాళ్ళతో కలిసి ఉండండి. అమ్మా నాన్న, అక్క చెల్లె, లేదన్నప్పుడు వాళ్ళ పిల్లల, లేదన్నప్పుడు అన్న దగ్గర, వదిన దగ్గర, లైక్ అలా. లేదు ఒక్కడే ఉండేటట్టయితే అట్లీస్ట్ వాడు చుట్టుపక్కల ఒక సమాజం లాంటిది ఉండాలి. ఒక చారిటీ సంస్థ ఉంది, ఆ చారిటీ సంస్థలో పనిచేయటం అంటే ఎన్జిఓ, నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్, అందులో పనిచేయటం. సో అతని చుట్టూ అంతా ఉంటారు. అప్పుడు ఎలా ఉంటుంది, ఒంటరితనం అనేది ఉండదు. అండ్ చేస్తున్న పని మీద కాన్సన్ట్రేషన్ ఉంటుంది. అండ్ ఇతనికి ఎలా ఉంటే ఏం అంటే ఇతనికి హెల్త్ ఇష్యూస్ రైజ్ అయ్యా ఎలా ఏంటో అంతా గమనిస్తారు, ఈజీగా కాపాడుకుంటారు. Pavitranath విషయంలో కూడా పాపం లాస్ట్ మినిట్లో లంగ్స్ బాగా డ్యామేజ్ అయ్యి పాపం ఆసుపత్రి అడ్మిట్ అయ్యాడట. ఇతను సాయి కిరణ్, సూర్యకిరణ్ వచ్చేసి పాపం పచ్చకామర్లు వచ్చేసి హెల్త్ బాగా డ్యామేజ్ అయిపోయి లాస్ట్ మినిట్లో ఇతను ఆసుపత్రిలో అడ్మిట్ అయ్యారట. నేను మరలా చెప్తున్నా, ఒంటరిగా ఉన్న వాళ్ళు, ఈవెన్ ఆడవారిని సైతం, నేను ఆడవారి విషయం మర్చిపోయాను, పాపం ఆడవారు కూడా ఒంటరి వాళ్ళు ఉంటారు చాలామంది, పాపం వాళ్ళ విషయం కూడా నేను చెప్తున్నా. కాదు, మనం కంపేర్ టు మేల్, ఫీమేల్ వచ్చేటప్పటికి ఏంటంటే బ్యాడ్ హ్యాబిట్స్ అంత ఉండవు. మగవాడు ఒంటరిగా ఉన్నప్పుడు కొంచెం బ్యాడ్ హ్యాబిట్స్కి లోన్ అవుతూ ఉంటాడు. మంద, సిగరెట్ల, లేదంటే అప్పుడు బయట ఆర్డర్ పిచ్చి పిచ్చి ఫుడ్ తినటం, లైక్ ఇలా, అప్పుడు డ్యామేజ్ అయిపోయింది హెల్త్.
And when compare to female, male వచ్చేటప్పటికి ఏంటంటే హెల్త్ విషయం అంత జాగ్రత్త ఉండదు. ఆడవారు అలా కొంచెం జాగ్రత్తగా ఉంటూ ఉంటారు. ఎందుకంటే వారికి దేవుడు 13-14 ఆ వయసులో యుక్త వయసు రాగానే వాళ్ళు రజస్వలు అవుతారు కదా, పీరియడ్స్. దాని వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు ఎలా ఉండాలి వాళ్ళు తెలుస్తూ ఉండేది. బట్ పురుషులు పాపం కొన్ని తెలియవు. నాకు నిజంగా ఆలోచిస్తున్న నాకు ఇదే అనిపించింది, ఈ సమాజంలో ఒంటరిగా ఉన్నటువంటి వాళ్ళు మన అనుకున్న వాళ్ళ దగ్గర కనుక లేకపోతే పాపం ఇలానేమో కదా అని. ఇక మీదట అయినా సరే ఆడవారైనా మగవారైనా ఖచ్చితంగా మీకంటూ ఎవరైనా తోడుండేలా చూసుకోండి. చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా తోడు ఎవరు లేరు అనుకుంటే మీకు తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, వారు కనీసం మిమ్మల్ని ఒకరోజు పలకరించేలాగో లేదా రెండోసారి మిమ్మల్ని చూసేలాగా అలా ఉన్నా సరే ఓకే. నేను నా లోకం తప్ప ఇక నాకేమొద్దు అనుకుంటా ఉంటే జర్రని జరిగే అవకాశాలు చాలా ఎక్కువ. దయచేసి జాగ్రత్త.